BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు భయం అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాడు ఆయన, ధైర్యమే జీవితం, భయమే మరణం అని చెప్పి. భయం అనేది మనం భయపడే కొద్దీ కూడా అది మనం భయపెడుతూ ఉంటుంది. దీనికి దృష్టాంతంగా భాగవతంలో చెప్పే ఒక కథని ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒకరోజు బలరామకృష్ణులు ఒక అడవి గుండా వెళ్తూ ఉంటారు. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికీ కూడా ఏంటంటే బాగా అలసిపోయి విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటారు. బలరాముడు కృష్ణుడితో అంటాడు, నువ్వు చిన్నవాడివి కదా, నువ్వు ముందు సేద తీర్చుకో, నేను కాపలా ఉంటాను, ఏ క్రూరమృగాలు కానీ విష జంతువులు కానీ రాకుండా అని చెప్పి. ఎప్పుడైతే కృష్ణుడు ఆ విధంగా పడుకుంటాడో వెంటనే ఒక దెయ్యం అక్కడ ప్రత్యక్షమవుతుంది. బలరాముడు ఎవరు నువ్వు అంటాడు. నేను దెయ్యాన్ని, మిమ్మల్ని మింగేస్తాను అంటుంది. వెంటనే బలరాముడు భయంతో దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తే అది ఇంకా పెరిగిపోతుంది. అప్పుడు బలరాముడికి భయం ఇంకా పెరిగి ఎలాగా అని చెప్పి అడుగులు అటు ఇటు వేస్తుంటే అది ఇంకా పెరిగిపోతుంది. ఆ విధంగా పెరిగిపోతూ అతను చూడలేనంత ఎత్తుకి అది ఎదిగిపోతే భయంతో కేకలు వేస్తాడు. వెంటనే కృష్ణుడు లేచి ఏమిటి అంటాడు. చూడు, ఈ దెయ్యం మన మింగేస్తానంటుంది, ఏం చేయాలో తెలియట్లేదు అంటాడు. వెంటనే బలరాముడితో కృష్ణుడు నేను చూస్తానులే అని చెప్పి చిన్న చిరునవ్వుతో ఆ దెయ్యంతో అంటాడు, ఎవరు నువ్వు అంటాడు. నేను దెయ్యాన్ని. ఏమి ఎవరు నువ్వు అని అడిగే ధైర్యం ఏంటి అంటాడు. తెలుసుకోవాలి కదా అంటాడు. ఎప్పుడైతే ఆ చిరునవ్వుతో ఎవరు నువ్వు అంటదో ఆ దెయ్యం యొక్క స్వరూపం తగ్గిపోతుంది. ఏం చేయగలవు నువ్వు అని చెప్పి కృష్ణుడు మళ్ళీ దగ్గరికి వెళ్తుంటాడు. ఏం చేయడం ఏంటి, మిమ్మల్ని మింగేస్తాను అని చెప్పి ఆ దెయ్యం యొక్క స్వరూపం ఇంకా తగ్గిపోతుంటుంది. అలా కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కొద్ది కూడా ఆ స్వరూపం తగ్గిపోయి ఆఖరికి ఒక ఆట బొమ్మ వస్తువు అంత అయిపోతుంది. వెంటనే ఆ బలరాముడు అడుగుతాడు, ఏది ఆ దెయ్యం కనపడట్లేదు అంటే ఆ చేతిలో పెట్టిన ఆ ఆట బొమ్మను పెట్టి, నువ్వు భయపడిన ఆ దెయ్యమే ఈ బొమ్మ కింద మార్చాను అంటాడు. ఇక్కడ అంతరార్థం ఏంటంటే అది దెయ్యం ఉందా లేదా మార్చారా అనేది కాదు, అది బలరాముడు భయపడ్డాడు కాబట్టి అది పెరిగిపోయింది. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో దాన్ని ఛేదించడం కోసం దగ్గరికి వెళ్ళాడు కాబట్టి అది చిన్నదైపోయింది. ఎప్పుడైనా సమస్య మనం భయపడే కొద్దీ పెద్దదైపోయి మనల్ని మింగేస్తుంది. మనం భయం లేకుండా ముందుకు అడుగులు వేస్తుంటే ఆ సమస్య చిన్నదైపోయి మనకి మనమే నవ్వుకునే స్థితికి వస్తుంది. ఎప్పుడు సమస్య సమస్య కాదు, సమస్యను ఊహించుకుని మనం ప్రతిస్పందించే తీరే పెద్ద సమస్య. కాబట్టి భగవాన్ శ్రీరామకృష్ణ వారు చెప్పినట్టుగా ఒక ఉల్లిపాయ ఒలిసినట్టుగా మనం ఒలుస్తూ ఉండాలి. ఉల్లి ఒకేసారి దాన్ని కోస్తే దాని యొక్క ఘాటుకి మనకి కళ్ళు మండిపోతాయి లేదా తుమ్ములు వస్తుంటాయి. కానీ ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర విప్పితే దాంట్లో ఏది ఉండదు. సమస్యలు కూడా అంతే. కాబట్టి ధైర్యంగా అడుగుల ముందుకు వేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.